నమస్కారము, నా పేరు దర్పల్లి శంకరు. మాది సందలాపురము, మండల్ చిన్న కోడూరు, తాలూకా సిద్దిపేట. మేము టమాటా పెట్టినాం, మిర్చి పెట్టినాము.
అంటే సిద్దిపేట జిల్లా.
సిద్దిపేట జిల్లా.
శంకర్ గారు, ఇప్పుడు ఈ టమాటా మిర్చి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
నేను పదిహేను సంవత్సరాలు పెట్టబట్టి.
అంటే పదిహేను సంవత్సరాల నుంచి కూరగాయ పంటలు పెడుతున్నారు.
పెడుతున్నాము.
ఎక్కడ అమ్ముతారు ఈ పంటలు?
ఇక గంగపురం మార్కెటు, మాసపురం పోతుంది, సిద్దిపేట మార్కెటు, అన్ని రకాల ఇండికేట్ మార్కెట్లో పోతుంది.
ఒకటి ఆ, సిద్దిపేట అంటే మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఏడా? ఈ తక్పట్టి అంటే తెలుసా మీకు?
తక్కువ అంటే
తక్పట్టి అంటే ఇప్పుడు ము- మన గరిపట్టి మీద మూడు సింహాల గుర్తుంటుంది. అటువంటి చిట్టి మీకు తెలుసు ఇస్తలేరా?
ఇస్తలేడు ఇస్తలేడు.
అంటే అది తెలుసా పట్టి ఉంటుందని?
పట్టి ఉంటుందని తెలియదు మాకు. వాళ్ళు ఇస్తారు, వాళ్ళ కంప దుకాణం పేరు పెట్టి మాకు బిల్లు వేసి ఇస్తాడు అంతే.
తెలియదు. ఆ. దాని మీద మూడు సింహాల గుర్తుంటుందా?
లేదు లేదు.
చిక్క ఉండదా? ఉండదు. ఓకే. సో అంటే తెల్ల చిట్టీల మీద కానీ కంప్యూటర్ ప్రింట్ తోటి కానీ.
తెల్ల చిట్టల వాళ్ళ వాళ్ళ దుకాణం పేరు, వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నంబరు రాసి పట్టి చేసి ఇస్తారు మాకు.
Okay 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 thank you.
అంతేనా?